సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అన్నవర క్షేత్రానికి శ్రీ సత్యదేవుని యొక్క దర్శనం నిమిత్తం మా దంపతి సమేతంగా మేము వచ్చాం. నా పేరు చెరుకూరి రామనాథ కాశ్యప శర్మ, పెదపూడి, పెదపూడి మండలం, తూర్పుగోదావరి జిల్లా. క్షేత్రానికి వచ్చిన తర్వాత పైన బ్రాహ్మణులు చెప్పగా కింద బ్రాహ్మణ సమారా అన్న సంతర్పణ జరుగుతుందండి, అక్కడికి వెళ్ళండి అని అంటే నాగాభట్ల కామేశ్వర శర్మ గారి చేత గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగుతున్నటువంటి క్షేత్రంలో అన్న సమారాధన జరుగుతున్నది, మీరు అక్కడికి వెళ్ళి ప్రసాదం స్వీకరించండి అని చెప్తే మేము ఇక్కడికి తెలుసుకుని వచ్చాం. ఈ క్షేత్రంలో అన్నం భుజించాం. అలాగే ఈ క్షేత్రంలో ఇదొక్కటే కాకుండా పైన కళ్యాణ మండపం ఉంది, అలాగే స్మార్త పాఠశాల ఉన్నది అని చెప్పేసి చెప్పారు. అలాగే గోకులం కూడా ఉన్నది, గోవుల్ని గోశాల కూడా ఉన్నది అని చెప్పేసి చెప్పారు. ఇవన్నీ కూడా చూస్తాం, చూసి చాలా సంతృప్తి పొందుతున్నాం. ప్రతి ఎక్కడెక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ బంధువులందరూ కూడా అన్నవర క్షేత్రానికి వస్తే తప్పక ఈ అన్నక్షేత్రాన్ని దర్శించండి, ప్రసాదాన్ని స్వీకరించండి. ఇక్కడ ఎంతో ఇంట్లో కన్నా కూడా చాలా గొప్పగా ఆత్మీయంగా వడ్డం చేసి చక్కగా పెడుతున్నారు. ఇదంతా కూడా నిర్వర్తిస్తున్నటువంటి నాగాభట్ల కామేశ్వర శర్మ గురువు గారికి పాదాభివందనాలు చేసుకుంటూ, ఇటువంటి బ్రా గురువులు మనల్ని అనుగ్రహిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రండి, క్షేత్రాన్ని స్వామి దర్శనము చేసుకోండి, అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించండి. అలాగే వీరికి ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నది, దాన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా సత్యదేవుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. జై గురుదేవ.